కరీంనగర్ చెర్లబుద్కూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి కూర శ్యాంసుందర్ రెడ్డి 2 నెంబర్ కత్తెర గుర్తుపై పోటీ చేస్తూ గ్రామంలో విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి శ్యాంసుందర్ రెడ్డి మాట్లాడుతూ గ్రామ ప్రజలు కత్తెర గుర్తుపై ఓటు వేసి సర్పంచ్గా గెలిపిస్తే గ్రామంలో నెలకొన్న విద్యుత్, మంచినీటి సమస్య, చెత్త సమస్య, రోడ్డు సమస్య తీరుస్తానని హామీ ఇచ్చారు. గ్రామంలో ప్రభుత్వంతో మాట్లాడి ఓపెన్ జిమ్ ఏర్పాటు చేస్తామని, యువతకు క్రికెట్ గ్రౌండ్, వాలీబాల్ కోర్టు, గ్రామంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తామని తెలిపారు. అలాగే ప్రజలకు అందుతున్న వృద్ధాప్య పెన్షన్, రేషన్ బియ్యం సకాలంలో అందే విధంగా చూస్తానని, ఇల్లు లేని వారికి అధికారంలో ఉన్న మంత్రితో మాట్లాడి ఇండ్లు ఇచ్చేటట్టు చేస్తానని హామీ ఇచ్చారు. గ్రామ ప్రజలు కత్తెర గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
మీ ముందుంటా, ఏ పనున్నా నాకు తెలియజేయండి, నేను చేసి చూపెడతా. ఈసారి కత్తెర గుర్తుకు ఓటేయండి. క్రమ సంఖ్య 2. ఓకే.
చెర్లబుత్కూర్ గ్రామ ప్రజలందరికీ నమస్కారములు. అలాగే మాకు సహకరించిన గంగుల కమలాకర్ గారికి కూడా నమస్కారములు. ప్రతి అతని ఆదేశాల మేరకు వచ్చిన పనులన్నీ వీళ్ళు చేయడం జరిగింది. అలాగే తన ఆదేశం మేరకు మేము గ్రామంలో సర్పంచ్గా నిలబడడం జరిగింది. శ్యామ్ సుందర్ రెడ్డి గారు అతని భారీ మెజార్టీతో గెలిపించగలరని మనవి. అలాగే కత్తెర గుర్తుకు 2 ఓటేసి మీరు గెలిపించగలరని మనవి.
చెర్లబుత్కూర్ గారికి గ్రామ ప్రజలకు నమస్కారం. మా కూర శ్యాంసుందర్ గారు సర్పంచ్గా పోటీ చేస్తున్నాం. మా గ్రామంలో అందరం కలిసి నిలబెట్టినాం. మేము మా భారీ మెజార్టీతోనే గెలిపించగలను. కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలియాలి. ఇవరకు అభివృద్ధి పనులు చేసిండు. ఇప్పుడు కూడా వాడ వాడకు, ఇల్లు ఇల్లుకు ఆపద అంటే సంపద అంటే ఇంటికి సెకండ్లు వస్తాడు. ప్రతి ఏ ఏ ఏ కులం భేదం లేకుండా పని చేయగలుగుతాడు. ఎక్కడికైనా చొచ్చుకుపోగలుగుతాడు. ప్రజలందరూ, ప్రజలు మొత్తం ఆయన అందరూ నమ్మకం ఉంచుకొని భారీ మెజార్టీతోని గెలిపించగలరు. కత్తెర గుర్తుకే ఓటేయాలి. ఇంతకుముందు వార్డు నెంబర్ వేసిన ఒక గత 5 సంవత్సరాలు ప్రతి ఇల్లుకు, ప్రతి ఇక్కడ కరెంటు వెళ్ళినా, బుగ్గు లేకున్నా, వాటర్ రాకున్నా సరే ఒక సర్పంచ్ లేకు సర్పంచ్ కన్నా ఎక్కువ పని చేసి చూపెట్టిండు కాబట్టి మేము అందరం కలిసి కోరుకుని నిలబెట్టినాం. మాకు ఏదంటే అది ఏ టైం ఏ రాత్రి ఏ ఆపద వచ్చినా సంపద వచ్చినా ఒక ఫోన్ కొట్టంగానే ఇల్లు కానీ వాడవాడ కానీ పోయి చేయగలుగుతాడు.
ప్రజలందరికీ నమస్కారం. అభివృద్ధి ధ్యేయంగా చెర్లబుత్కూరు గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నా గుర్తు కత్తెర గుర్తు, క్రమ సంఖ్య 2వ నెంబర్.
ఈ గ్రామానికి అభివృద్ధిలో ఇంతకుముందు కూడా గంగుల కమలాకరణ ఆదేశానుసారం నేను అభ్యర్థిగా నిలబడి వారి అడుగుజాడల్లో నడుచుకుంటూ వారి అభివృద్ధిలో మా ఊరికి సహకరించుకుంటూ ఇంతకుముందు మా గ్రామంలో బీటీ రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ ప్రతి ఒక్క వర్కు తన దృష్టికి తీసుకెళ్ళి మన గ్రామానికి ఇదివరకు నేను చేశాను. వారి అనుమతితో చేశాను, వారి ఆశీర్వాదంతో చేశాను. ప్రజలందరూ ఆశీర్వదించి నాకు ఒక్కసారి మా కత్తెర గుర్తుకు ఓటేయగలరని యువకులలో చైతన్యం నింపుతూ పెద్దలలో పథకాలు ప్రభుత్వ పథకాలు అందేటట్టు చూస్తూ అన్ని పనులు చేస్తూ ఎప్పటికీ అందుబాటులో ఉంటూ అభివృద్ధి చేస్తానని మాట ఇస్తూ మీ కూర శ్యాంసుందర్ రెడ్డి. కత్తెర గుర్తుకే మన ఓటు.
మన ఓటు, మన ఓటు. కత్తెర గుర్తుంచుకో, కత్తెర గుర్తుంచుకో. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో.